ప్రధానిగా వరుసగా మూడోసారి బాధ్యతలు చేపట్టాక నరేంద్ర మోదీ గురువారం తొలి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఇటలీలో జరగనున్న G7 దేశాల వార్షిక శిఖరాగ్ర సమావేశానికి ప్రధాని మోదీ హాజరు కానున్నారు. పర్యటనకు సంబంధించిన వివరాల్ని విదేశాంగ కార్యదర్శి వినయ్ క్వాత్రా వెల్లడించారు. ఈ సదస్సులో ప్రధాని పాల్గొనడం వల్ల గతేడాది భారత్ అధ్యక్షతన జరిగిన G-20 శిఖరాగ్ర సదస్సు ఫలితాలను అనుసరించేందుకు అవకాశం లభిస్తుందని పేర్కొన్నారు. జూన్ 13 నుంచి 15 వరకు ఇటలీలోని అపూలియా ప్రాంతంలోని బోర్గో ఎగ్నాజియాలో ఉన్న ఓ రిసార్టులో G7 సమావేశం జరగనుంది. ఉధృతమవుతున్న ఉక్రెయిన్ యుద్ధం, గాజా సంఘర్షణ ఈ సదస్సులో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. అమెరికా, ఫ్రాన్స్ అధ్యక్షులు జో బైడెన్, ఇమాన్యువల్ మేక్రాన్తో పాటు జపాన్ ప్రధాని ఫూమియో కిషిదా, కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తదితర అగ్రనేతలు హాజరు కానున్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ఒక సెషన్కు హాజరై తమ దేశంపై రష్యా జరుపుతున్న దాడిపై చర్చల్లో పాల్గొననున్నారు. G7 సమావేశం నేపథ్యంలో ఇటలీ ప్రధాని జార్జియా మెలనీతో పాటు పలువురు నేతలతో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరుపుతానని తెలుస్తోంది.